కాల్ చేశారు మీతో మాట్లాడడానికి. అనిల్ గారు
ప్లీజ్.
సార్ రవిశంకర్ గారు,
ఎమ్మెల్యే గారితో మాట్లాడండి.
ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నారు కదా. మాది భీమడోలు మండలం సార్, మాది భీమడోలు మండలం ఆగడాలంక సార్.
భీమడోలు.
మాకు జడ్పీటీసీ ఆగడాల లంకలో ఫలానా ఇల్లులు జగనన్న ఇచ్చి జగనన్న ఇచ్చిన కాలనీలో మాకు స్థలం వచ్చింది కానీ పట్టా ఇవ్వలేదండి. మరి ఇప్పుడు అది ఎవరిని అడిగితే ఎమ్మెల్యే గారిని అడగాల? జడ్పీటీసీ నెంబర్ చెప్పమంటే చూపిస్తాను సార్.
రైట్ రైట్ అండి, మీ లోకల్ లోకల్ లీడర్స్తో మాట్లాడండి. లోకల్గా ఉన్న అధికారులతో, ఎంఆర్ఓతోనో కలెక్టర్తోనో ఎవరితో అయినా ఆర్డీఓతోనో మీరు మాట్లాడి మీ సమస్యను పరిష్కారం చేసుకోండి.
సార్ సార్ రవిశంకర్ గారు, సరే
ఇది వేదిక కాదు, దయచేసి ఈ ఈ టాపిక్ గురించి మాట్లాడాలి అంటే మాట్లాడండి దయచేసి.
సరే సరే నేను ఇప్పుడు ఇప్పుడు మీరు లైవ్లో మాట్లాడే టాపిక్ గురించి ఒక మాట చెప్తాను సార్.
చెప్పండి.
ఇప్పుడు చంద్రశేఖర్ గారు ఒక మాట చెప్తున్నారు కదా సార్, ఇప్పుడు ఈ తొక్కిసలాట గురించి అయ్యింది అని జగనన్న గారి గురించి చెప్తున్నారు, దాని డైరెక్ట్ పాలిటిక్స్ గురించి చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు. కానీ జగనన్న వాళ్ళు ఉన్న వాళ్ళు ఆ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ క్యాడర్ కానీ బయటకు వచ్చి సరైన రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ప్లస్ అదొకటి మొన్న ఈ ఈ ఆ నాని జోగి రమేష్ గురించి కానీ దానికి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. రెస్పాన్స్ ఇవ్వనప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినా ఉన్న క్యాడర్ పోయినప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి మీ దగ్గర అని చెప్పుకున్నా వేస్ట్ కాదండి.
మీకు ఏమైనా అర్థం?
ఆయన ఏమో బయటకు వెళ్ళాడు పెద్దన్న
యా, నాకు అర్థమైంది, నేను మాట్లాడతాను
రైట్ రైట్ ఓకే, ఆన్సర్ చేస్తారు ఉండండి ఒక నిమిషం.
చంద్రబాబు నాయుడు గారు ఆయన దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు, లోకేష్ గారు దూసుకుంటూ వెళ్తున్నారు.
అనిల్ గారు అనిల్ గారు రైట్ రైట్
మరి చెప్పాలి కదా సార్, ఆ మాట చెప్పమని చంద్రశేఖర్ గారిని
అదే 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 చెప్తారు చెప్తారు మీకు ఆన్సర్ వస్తుంది ఖచ్చితంగా.
చెప్పను.
నేను చెప్పిస్తాను నేను చెప్పిస్తాను ఒక నిమిషం మాట్లాడు.
సార్. రెండు విషయాలు మాట్లాడతాను. మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, చంద్రబాబు గారి తెలుగుదేశం పార్టీ కలిసే ఉంటుంది, దానివల్ల మీరు ఓడిపోయారు, రేపు కూడా మళ్ళీ ఓడిపోతారు వాళ్ళు కలిసి ఉంటే అని చెప్తున్నారు మీరు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పరిపాలన చేస్తున్నా కానీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన ముందు వారు దిడదు దిగదుడిపే అనేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది అని వారి మాటల్లో కూడా చెప్తున్నారు. ఇప్పుడు వారు ఏమంటున్నారు, నాకు ఒక సమస్య ఉంది, దాన్ని ఎవరి దగ్గరికి పోవాలి అంటున్నారు. నిజంగా సచివాలయ వ్యవస్థ కానీ ఉన్నట్లయితే వారు వాళ్ళ ఊర్లో సచివాలయం దగ్గరికి వెళితే అక్కడ పరిష్కారం జరిగేది. ఇవాళ సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేశాడు కాబట్టి ఇలాంటి వారు మీ టీవీ ఛానల్కి రాగలిగినటువంటి వారు కూడా ఎక్కడికి వెళ్ళి పని చేయించుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో వారు ఉన్నారనేది వాస్తవము. రెండవది, మేము అధికారం కోల్పోయినా కూడా పదహారు నెలల నుంచి ఒక పవర్ విషయంలో కరెంటు ఛార్జీల మీద కానీ, రైతుల మద్దతు ధర మీద కానీ, లేదా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణ మీద కానీ ప్రతిపక్ష పాత్రను పోషిస్తూ బలంగా ప్రతి నెల ఒక కార్యక్రమానికి తగ్గకుండా మేము చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం.
ఓకే.
ప్రజల్లోనే మేము ఉన్నాం.
కానీ ప్రజల్లో ప్రజల్లో మీరున్న ప్రజలు మీతో ఉన్నారా?
గతంలో తెలుగుదేశం పార్టీ ఎస్ మేము ఒక్క నిమిషం అది కూడా చెప్తా అది కూడా చెప్తా గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ హైదరాబాద్కే పరిమితం అయ్యారు తప్ప కరోనా ఉన్నా కూడా బయటికి రాలా.
ప్రజలు మీతో ఉన్నారా?
మేము బయట తిరుగుతున్నా కూడా మా మీద నిందలు వేస్తూ ఉంటారు. రెండు, ప్రజలతో మాతో ఉన్నారు కాబట్టే మీరు మేము చేసినటువంటి ధర్నాలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, మేము ప్రభుత్వం వ్యతిరేకంగా ఇచ్చినటువంటి నినాదాలకు కావచ్చు, పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు తెలుపుతున్నారు, రోడ్ల మీదకి వస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉంది జనాల్ని. మరి వీళ్ళందరూ ఎట్లా వస్తున్నారు? అధికారం లేదు, మంచి చేశారు కాబట్టే ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని కేసులు పెట్టినా, సోషల్ మీడియా వాళ్ళని విచ్చలవిడిగా అరెస్టు చేస్తున్నా, మా నాయకుల్ని పెద్ద ఎత్తున జైళ్ళలో పెడుతున్నా ఎక్కడ ప్రజాభిమానం తగ్గలేదే. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా జనాల తాకిడి పెరుగుతూ ఉంది తప్ప తగ్గలేదు కదా. ఇదే ప్రజలు మా వైపున ఉన్నారని చెప్పటానికి ఇంకా పెద్ద ఉదాహరణ. రెండవది పవన్ కళ్యాణ్ గారి గురించి. ఎస్, పవన్ కళ్యాణ్ గారిని నాయుడు సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం వారి కమ్యూనిటీలో వచ్చినటువంటి ఒక నాయకుడిగా వారిని ఆదరించారు. బట్ ఆ ఆ కాపు సామాజిక వర్గానికి ఒరిగిందేంటి అనేది ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. కందుకూరులో జరిగినటువంటి అమానవీయమైనటువంటి సంఘటన ఒకవైపు, శ్రీకాళహస్తిలో ఎంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేసిందండి ఆ జనసేన ఇన్ఛార్జ్ పవన్ కళ్యాణ్ గారికి. ఇవాళ ఆవిడ మీద, ఆవిడ కుటుంబం మీద తెలుగుదేశం నాయకులు కావాలనే ఒక పన్నాగం బన్ని వాళ్ళని హత్య కేసులో, మరి వాళ్ళు చేశారా చేయలేదా, ఎవరు చేశారా అది కోర్టుల్లో ఉంది, అది చెప్తారు. కానీ దానికి కారణం ఏంటి? ఆ అబ్బాయి వదిలినటువంటి వీడియోలో ఏం చెప్పాడు? బొజ్జల సుధీర్ అనేటటువంటి వ్యక్తి నాకు డబ్బులు పంపించి నాతోటి ప్రైవేట్ వీడియోలు తీయమని చెప్పాడు, వాళ్ళు ఎక్కడెక్కడికి పోతున్నారో వివరాలు చెప్పమని చెప్పారు, ఎవరెవరిని కలుస్తున్నారో వివరాలు చెప్పమని చెప్పారు అని ఆ అబ్బాయి చనిపోకముందు వీడియో తీసింది బయటకు వచ్చింది కదా. పవన్ కళ్యాణ్ గారు దాని మీద ఏం స్పందించారండి? పోనీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన జెండా పట్టుకున్నటువంటి వ్యక్తికి ఇవాళ ఏం లాభం జరిగిందండి? పోనీ జనసేన పార్టీ గురించి సపోర్ట్ చేసినటువంటి వారికి ఏం లాభం జరిగిందండి? తెలుగుదేశం నాయకులకి వంతపాడుతూ, చంద్రబాబు నాయుడు గారికి వంతపాడుతూ కేవలం తన స్వార్థ రాజకీయం తప్ప తన ఫోటోలు ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టించుకోవటము తన రాజకీయ స్వార్థం కాకపోతే జనాలు కొరిగిందే ఉంది, లేదా జనసేన క్యాడర్ కొరిగిందే ఉంది.
రైట్.
అది వారు చెప్పుకుంటే వాళ్ళ పార్టీ ఉంటుందా ఉండదా, కలుస్తుందా?